నమస్కారం. ఒక షాకింగ్ న్యూస్ అదేంటంటే అమెరికా ప్రభుత్వం షట్డౌన్ అయ్యింది. అవును, ఇది నిజమే. ప్రపంచంలోనే సూపర్ పవర్ అయిన దేశం డబ్బుల్లేక తన ఆఫీసులని మూసేసింది. వినడానికే చాలా వింతగా ఉంది కదూ. ఈ విషయంపై ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా పెద్ద చర్చే జరుగుతోంది. అసలు ఒక ప్రభుత్వం మూతపడటం అంటే ఏంటి? అది సాధ్యమేనా? మన భారతదేశంలో అయితే ఇలాంటి షట్డౌన్ అనే పదం మనం రాజకీయాల్లో ఎప్పుడూ విని ఉండం. మహా అయితే ప్రభుత్వం పడిపోతే రాష్ట్రపతి పాలనొస్తుంది. అంతేగాని గవర్నమెంటే పనిచేయడం ఆపేయదు. మరి అమెరికాలో మాత్రం ఇది ఎలా సాధ్యం? వాళ్ల సిస్టమ్కి మన సిస్టమ్కి తేడా ఏంటి? సరే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ గవర్నమెంట్ షట్డౌన్ అంటే ఏంటో సింపుల్గా చూద్దాం. అక్కడ వాళ్ల పార్లమెంట్ అంటే శాసనసభ డబ్బులు రిలీజ్ చేయడానికి ఒప్పుకోలేదు అనుకోండి. అప్పుడు ప్రభుత్వం దగ్గర ఖర్చు పెట్టడానికి డబ్బులుండవు. దాంతో ఎమర్జెన్సీ కాని గవర్నమెంట్ ఆఫీసులన్నీ మూసేస్తారు. సింపుల్గా చెప్పాలంటే ఇదే షట్డౌన్. ఓకే, ఇప్పుడు ఈ షట్డౌన్ మెకానిక్స్ ఏంటి, అసలిది ఎందుకు జరుగుతుంది, ఆ కారణాలేంటో వివరంగా చూద్దాం. దీనికి మెయిన్ రీజన్ ఏంటంటే బడ్జెట్ పాస్ అవ్వకపోవడం. అమెరికాలో ప్రతి సంవత్సరం అక్టోబర్ 1న కొత్త ఫైనాన్షియల్ ఇయర్ స్టార్ట్ అవుతుంది. అంటే ఆ లోపే బడ్జెట్ని అప్రూవ్ చేసుకోవాలి. కానీ ఈసారి అలా జరగలేదు. సో లీగల్గా చూస్తే ఇప్పుడు గవర్నమెంట్ దగ్గర ఖర్చు పెట్టడానికి $1 కూడా లేదు. ఈ సిస్టమ్ని ఈజీగా అర్థం చేసుకోవాలంటే మన ఇండియన్ సిస్టంతో పోల్చి చూద్దాం. మనకి లోక్సభ ఉన్నట్టే వాళ్ళకి హౌస్ ఆఫ్ రిప్రజెంటేటివ్స్ ఉంటుంది. అలాగే మన రాజ్యసభ లాంటిదే వాళ్ల సెనెట్స్. సో లోక్సభ అంటే హౌస్, రాజ్యసభ అంటే సెనెట్. సింపుల్. ఇక్కడే అసలు ట్విస్ట్ వచ్చింది. ప్రెసిడెంట్ ట్రంప్కి వాళ్ల లోక్సభ లాంటి హౌస్లో మెజారిటీ ఉంది, ప్రాబ్లం లేదు. కానీ వాళ్ల రాజ్యసభ లాంటి సెనెట్లో అక్కడ బిల్ పాస్ అవ్వాలంటే 60 ఓట్లు కావాలి. కానీ వాళ్లకి పడింది కేవలం 55 ఓట్లే. చూశారా, ఆ కేవలం 5 ఓట్ల తేడాతో మొత్తం వ్యవహారం ఆగిపోయింది. సరే, టెక్నికల్గా ఏం జరిగిందో చూశాం కదా. ఇప్పుడు దీని వెనుకున్న పాలిటిక్స్ ఏంటో చూద్దాం. ఈ గొడవ వెనుకున్న అసలు కథేంటి?
అపోజిషన్ పార్టీ అయిన డెమోక్రట్లు ఈ బడ్జెట్ని ఎందుకు వ్యతిరేకించారంటే కొన్ని కారణాలున్నాయి. ఒకటి, హెల్త్ కేర్ ఫండ్స్లో కోతలు పెట్టడం వాళ్లకి నచ్చలేదు. రెండు, ఫారిన్ ఎయిడ్ అంటే విదేశీ సాయాన్ని తగ్గించడం కూడా వాళ్లు ఒప్పుకోలేదు. అంతేకాదు, ప్రెసిడెంట్ ట్రంప్ పార్లమెంట్తో సంబంధం లేకుండా డైరెక్ట్గా కొన్ని ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ ఇస్తున్నారు. దానిమీద కూడా వాళ్లు చాలా సీరియస్గా ఉన్నారు.
దీనికి ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ వాదన వేరేలా ఉంది. వాళ్లేమంటున్నారంటే, డెమోక్రాట్లు ఈ హెల్త్ కేర్ డబ్బుల్ని ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్కి ట్రీట్మెంట్ ఇవ్వడానికి వాడాలనుకుంటున్నారు, అందుకే మేం ఆ ఫండ్స్లో కోతలు పెడుతున్నాము అని వాళ్ళు ఆరోపించారు.
అయితే అందరూ దీన్ని ఒక పెద్ద క్రైసిస్లా చూస్తుంటే, ప్రెసిడెంట్ ట్రంప్ మాత్రం దీన్ని చాలా డిఫరెంట్గా చూశారట. ఆయన ఇది మనకొక మంచి అవకాశం అన్నారని రిపోర్ట్స్ వచ్చాయి. అసలు షట్డౌన్ ఒక అవకాశంగా ఎలా మారుతుంది? ఏంటా అవకాశం?
విమర్శకులేమంటున్నారంటే ట్రంప్ దీన్ని ఒక స్ట్రాటజీగా వాడుకుంటున్నారని. వాళ్ల వాదన ప్రకారం ఫస్ట్, జీతాలు రావు కదా, దాంతో గవర్నమెంట్ ఉద్యోగులు ఇళ్లకు వెళ్ళిపోతారు. ముఖ్యంగా డెమోక్రాట్ల టైంలో అపాయింట్ అయిన వాళ్లు రిజైన్ చేస్తారు. అప్పుడు ఆ పోస్టులన్నీ ఖాళీ అవుతాయి. ఆ ప్లేస్లో తమకు కావలసిన వాళ్లను, తమ సపోర్టర్స్ను నింపుకోవచ్చు. ఇది వాళ్ల ప్లాన్ అని విమర్శకులు ఆరోపిస్తున్నారు.
ఇలా జరగడం ఇదే మొదటిసారి కాదు. ట్రంప్ ప్రెసిడెంట్ అయ్యాక ఇది నాలుగోసారి. ఇంతకుముందు 2018-19లో అయితే ఏకంగా 35 రోజుల పాటు షట్డౌన్ నడిచింది. అది అమెరికా చరిత్రలోనే ఒక రికార్డు.
సరే, ఈ షట్డౌన్ వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి? ఇంకా ముఖ్యంగా మన ఇండియాలో ఇలా ఎందుకు జరగదో ఇప్పుడు చూద్దాం.
దీని ఎఫెక్ట్ చాలా సీరియస్గా ఉంటుంది. ఎయిర్పోర్ట్ సెక్యూరిటీ లాంటి ఎమర్జెన్సీ సర్వీసుల్లో పనిచేసే వాళ్లకు జీతాలు రావు, అయినా వాళ్ళు పనిచేయాల్సిందే. ఇక మిగతా లక్షల మంది ఉద్యోగుల్ని జీతాలు లేకుండా ఇళ్లకు పంపించేస్తారు. దీనివల్ల అమెరికా ఎకానమీకే కాదు, మొత్తం ప్రపంచ ఆర్థిక వ్యవస్థకే ఒక పెద్ద దెబ్బ తగులుతుంది. అంతా అనిశ్చితి నెలకొంటుంది.
ఈ నష్టం ఎంత ఉంటుందో ఒక అంచనా చెప్తాను. ఇంతకు ముందు జరిగిన ఒక షట్డౌన్ వల్ల అమెరికాకు సుమారు $3 బిలియన్ నష్టం వచ్చింది. $3 బిలియన్ అంటే కొన్ని చిన్న దేశాల మొత్తం బడ్జెట్ కంటే ఎక్కువ. అంత పెద్ద అమౌంట్ అన్నమాట.
ఇప్పుడు మన ఇండియా విషయానికొస్తే, మన రాజ్యాంగంలో ఇలాంటి పరిస్థితి రాకుండా ఉండేలా చాలా జాగ్రత్తలు తీసుకున్నారు. అందుకే ఇండియాలో ఇలాంటి షట్డౌన్ జరగడం అసాధ్యం.
రెండు దేశాల సిస్టమ్స్కి మధ్య ఉన్న అసలు తేడా ఇదే. మన రాజ్యసభ ఉంది కదా, అది లోక్సభ పాస్ చేసిన మనీ బిల్ని ఆపలేదు. మహా అయితే కొన్ని మార్పులు సూచించగలదు, అంతే. కాని అమెరికా సెనెట్కి అలా కాదు. వాళ్ల లోక్సభ లాంటి హౌస్ ఆఫ్ రిప్రజెంటేటివ్స్ బిల్ని పాస్ చేసినా సరే దాన్ని పూర్తిగా అడ్డుకునే పవర్ సెనెట్కి ఉంది.
సింపుల్గా చెప్పాలంటే మన రాజ్యాంగ నిర్మాతలు చాలా తెలివిగా ఆలోచించారు. డబ్బుకు సంబంధించిన ఫైనల్ డెసిషన్ తీసుకునే పవర్ ప్రజలు నేరుగా ఎన్నుకున్న లోక్సభకే ఇచ్చారు. అక్కడెలాగూ అధికార పార్టీకి మెజారిటీ ఉంటుంది కాబట్టి బడ్జెట్ పాస్ అవ్వడం గ్యారంటీ. మన సిస్టంలో ఈ స్టెబిలిటీకి కారణం ఇదే. అయితే ఇదంతా చూశాక ఒక ఇంట్రెస్టింగ్ ప్రశ్న వస్తుంది. ఈ రెండు సిస్టమ్స్లో ఏది బెటర్? అమెరికా సిస్టంలో ఉన్నట్టు చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ ముఖ్యమా, లేక మన ఇండియాలో ఉన్నట్టు స్టెబిలిటీ ముఖ్యమా? ఆ స్టెబిలిటీ కోసం మనం దేన్నైనా కోల్పోతున్నామా? ఇది ఆలోచించాల్సిన విషయమే.